Hello friends, upcoming review super కామెడీగా ఉంటుంది. మరి ఊహించని విధంగా గగన్కి పెళ్లి చూపులు. పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు నచ్చింది అని చెప్తాడా, భూమి నచ్చిందని చెప్తాడా? ఊహించని ట్విస్ట్ ఇచ్చిన భూమి సూపర్ కామెడీ. భూమి మాటలు చూస్తే ఎవరికైనా నవ్వొస్తుంది. మరి భూమి గగన్ల పెళ్లి జరగాలి అని కోరుకున్న వాళ్ళంతా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కృష్ణప్రసాదు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటో ఇంట్లో ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. ఎందుకని శరత్చంద్ర గారు భూమి అంటే చాలా ఆప్యాయంగా ప్రేమగా మాట్లాడుతున్నారు. ఆయన మనసులో తన కూతురుంటే భూమిలా ఉంటుందని అనుకుంటున్నారా? నిజంగానే మరి శోభాచంద్ర గారు తన కూతురు బతికే ఉందని చెప్పారని బావగారు ఎక్కువ ఎమోషనల్ అయిపోతూ ఉన్నారు. నిజంగా బ్రతికే ఉంటే ఆ అమ్మాయి భూమి రూపంలో కనిపిస్తుందా? భూమి కూడా డ్యాన్స్ అచ్చం శరత్చంద్ర శోభాచంద్ర లాగానే చేస్తుందని బావగారు పదే పదే చెప్తున్నారు. అసలు భూమి ఎక్కడి నుంచి వచ్చింది? గగన్ వాళ్ళ ఇంటికి ఎలా చేరింది? భూమి జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోవాలని నన్ను కూడా చాలాసార్లు కలిసింది. నిజంగానే భూమియే శోభాచంద్ర కూతురా అని చెప్పి తర్జనా భర్జన పడుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి, అమ్మో ఆంటీకి ఫోన్ చేసి చెప్పలేదు, కనీసం చాలాసేపు అయిపోయింది, నేను వచ్చేసరికి టైం పడుతుందని ఫోన్ చేసి చెప్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల గగన్ వాళ్ళ ఇంట్లో పెళ్లి కూతురు వాళ్ళు వచ్చేస్తారు. ఇంకా కావాల్సిన ఏర్పాట్లన్నీ శారద చూసుకుంటుంది. వాళ్ళకి స్వీట్స్ అవి పెట్టి తినమంటుంది. ఇంకా మీ అబ్బాయిని తీసుకురండి అని చెప్పి అనగానే మా అబ్బాయి వస్తాడండి అని చెప్పేసి గగన్ని అన్నయ్యని రమ్మనమ్మా పూర్ణి అనగానే, ఏమోనమ్మా అన్న ఏమంటాడో ఏమో భయంగా ఉంది. ఏం పర్వాలేదు వాడేమనట్లే వెళ్ళు చెప్పు అని చెప్పి అనగానే పూర్ణి వెళ్ళి అన్నయ్య కిందకి రమ్మంటుంది అమ్మ అని చెప్పి అనగానే ఇంకా గబాగబా వచ్చి కూర్చుంటాడు. ఇంకా కూర్చున్న తర్వాత ఫోన్ చూసుకుంటూ కిందకే తల వంచుకుని కూర్చుంటాడు. ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడిన పెళ్లి కూతురు, అదేంటండి ఇంతసేపటి నుంచి చూస్తున్నాను, తల పైకెత్తటం లేదు, తల దించుకునే కూర్చున్నారు, అలా అయితే ఎలా చూసేది అనగానే అందరూ షాక్ అయిపోతారు. యాక్చువల్గా ఆడపిల్లలు ఇంత ఫాస్ట్గా ఉన్నారు, అబ్బాయిలే స్లోగా ఉన్నారా అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇంకా అలా ఏం లేదు, మా అబ్బాయికి కొంచెం సిగ్గు ఎక్కువ, ఎరా గగన్ కొంచెం తలపైకెత్తరా అంటుంది శారద. సరేమ్మా అని చెప్పేసి కొంచెం తలపైకెత్తి చూపిస్తాడు. ఇంకా ముఖం చూడంగానే తనకు నచ్చుతుంది పెళ్లి కూతురికి, సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ నాన్నగారు అంటారు, అదేంటమ్మా ముఖం చూడంగానే నవ్వుతున్నావు అనగానే పర్వాలేదా, ఓకేనా అని చెప్పేసి అడుగుతాడు. ఓకే నాన్న, కానీ కనీసం మాట్లాడాలి కదా అనగానే, అవును బాబు, కనీసం గొంతు విప్పి మాట్లాడొచ్చు కదా, అటు ఇటు నడవచ్చు కదా, ఏంటండి మీ ఉద్దేశం, అంటే నాకు మాటలు రావనా, నడక రాదనా అని చెప్పేసి చూడండి అని నడిచి మాట్లాడి కూర్చుంటాడు. అలా కాదు బాబు, పెళ్ళంటే నూరేళ్ల పంట. మా అమ్మాయి నిన్ను చూడగానే నచ్చింది, నువ్వు కూడా మా అమ్మాయి నచ్చిందో లేదో తెలుసుకోవాలి కదా, ఇద్దరు కాసేపు మాట్లాడుకుంటే మనసు విప్పి మీ ఇద్దరు అభిప్రాయాలు తెలుసుకోవచ్చు కదా, అందుకే అమ్మాయి మీతో మాట్లాడాలంటుంది అని చెప్పి అనగానే ఇంక శారద అలాగా అయితే ఓకేనండి, పైన టెర్రస్ పైన మాట్లాడుకుంటారు పంపించండి అని చెప్పేసి అంటుంది. ఇంకా దానికి గగన్ వెళ్ళరా మాట్లాడరా, ఇదంతా అవసరమా మమ్మీ అని చెప్పేసి అంటాడు. అవసరమేరా అని చెప్పేసి అమ్మాయి అడుగుతుంది కదా, అబ్బాయి వై ఉండి నువ్వు వద్దంటావేంటి అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి ఒప్పుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే పూర్ణి లిఫ్ట్ చేసి ఏంటి భూమి అనగానే, ఏం లేదు ఆంటీ అనగానే, ఆంటీ లేదు గీంటీ లేదు, చాలా టెన్షన్లో ఉన్నాం, ఇప్పుడు ఫోన్ వద్దు తర్వాత చెయ్యి అని పెట్టేయబోతుంటే, ఏ పూర్ణి చెప్పు నువ్వు ఏం చెప్పాలి అనగానే, ఏంటి టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతుంది. టెన్షన్ అంటే అన్నయ్యకి పెళ్లి చూపులు, పెళ్లి వారంతా వచ్చారు అన్నయ్యతో పాటు మాట్లాడడానికి, వాడేమంటాడని అదో టెన్షను అది అని చెప్పేది అనగానే, పెళ్లి చూపులా, అదేంటి నాకు ఒక మాట కూడా చెప్పలేదు, ఇది బాగుందమ్మా, అన్నయ్యకే చెప్పలేదు అమ్మా, ఇక నీకేం చెప్తుంది, మీ అన్నయ్యకి చెప్తే చెప్పకపోతే ఏమైంది, నాకు చెప్పాలి కదా, అయినా నాకంటూ కొన్ని ఆలోచనలు ఉంటాయి కదా అని చెప్పేసి భూమి అంటుంది. నీకు ప్లానింగ్ ఏముంటుందబ్బా అన్నయ్య పెళ్లితో అని చెప్పేసి అనుకుని సర్లే వచ్చేస్తున్నా ఉండు అని ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఏంటో ఈ భూమి ఏం అర్థం కాదు, అన్నయ్యకి పెళ్లి చూపులంటే భూమి ఎందుకు కంగారు పడుతుందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వీళ్ళిద్దరూ కలిసి పైకి వెళ్ళమనంగానే గగన్ పెళ్లి కూతురు ఇద్దరు కలిసి టెర్రస్ పైకి వెళ్తారు. ఇంకా అక్కడి నించుని గగన్ సంబంధించిన కొన్ని విషయాలన్నీ అమ్మాయితో షేర్ చేసుకుంటూ ఉంటాడు. అలాగే ఆ అమ్మాయి కూడా గగన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఆగమేఘాల మీద అక్కడ చేరుకుంటుంది. అక్కడ పెళ్లివారు అందరూ ఉంటారు కానీ గగన్ ఉండకపోయేసరికి నాలుగు దిక్కులా చూసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి మీ అన్నయ్య ఎక్కడా అని చెప్పి అడిగే లోపల పెళ్లి కూతురు తల్లిదండ్రి ఎవరి అమ్మాయి అని చెప్పి అడుగుతారు. ఈ అమ్మాయి మా అమ్మాయి డ్యాన్స్ టీచర్ అండి, డ్యాన్స్ బాగా చేస్తుంది అని చెప్పేసి అంటుంది. అనగానే ఇంకా సరే సరే నేను పైకి వెళ్తాను అనగానే, ఆగు భూమి, పైన అన్నయ్య అను పెళ్లి కూతురు పర్సనల్గా మాట్లాడుకుంటున్నారు, వెళ్ళొద్దు అని చెప్పి అనగానే, నువ్వు ఉండు, మా ఏం మాట్లాడుకుంటారేంటి, నేను వెళ్తాను అని చెప్పేసి వద్దు వద్దంటున్నా గబగబా పైకి వెళ్ళిపోతుంది.
అలా వెళ్ళడంతోనే గగన్ ఇంకా తన పర్సనల్ విషయాలన్నీ మాట్లాడుతూ ఉంటే అక్కడి నుంచి డోర్ తీసుకుని బయటకు వస్తుంది. వెంటనే షాక్ అవుతాడు గగన్. ఏంటా ఇలా తలుపు తీసింది ఎవరానని. నువ్వా భూమి, ఏంటి ఏం కావాలి అనగానే ఏం లేదు అనగానే మరి ఎందుకు వచ్చావు, ఇక్కడ మాట్లాడుకుంటున్నాం కదా అంటే పైన బట్టలు ఆరబెట్టాలి, సరే వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఈ లోపల పెళ్లి కూతురు ఆ అమ్మాయి ఎవరు అని చెప్పి అనగానే మా చెల్లి డ్యాన్స్ టీచర్ అని చెప్పి చెప్తాడు. ఇంకా నాకంటూ ఏమీ పర్సనల్గా అభిప్రాయాలు ఏం లేవు పెళ్లి మీద, మా అమ్మకి నచ్చాలి, మా అమ్మకి అన్నిట్లో హెల్పింగ్గా ఉండాలి, మా అమ్మ మనసు గెలవాలి అని చెప్పేసి గగన్ చెప్తాడు. నాకు తెలుసు పంతులు గారు చెప్పారు, మీ అమ్మగారి కోసమే మీరు పెళ్లికు చేసుకోవడానికి ఒప్పుకుంటున్నారట, అవన్నీ నేను చూసుకుంటాను కదా, పెళ్ళైన తర్వాత మీ అమ్మని మా అమ్మలాగా చూసుకుంటాను అని భరోసా ఇస్తుంది. చెప్పారు కదా మీరు ఆ మాట, ఇంకా చాలు నాకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా పక్క నుంచి వెళ్ళిన భూమికి గుండెల్లో దడ పట్టుకుంటుంది. అమ్మాయి చూస్తే బాగానే ఉంది, అభిరుచులు కలిస్తే కనుక తలతిక్క ఒప్పుకుంటాడా, అప్పుడు నా పరిస్థితి ఏంటి, అసలే మనసులో మాట చెప్పలేకపోతున్నాను, ఎలాగైనా నాన్నకు దగ్గర అయ్యాక చెప్దామని చూసే లోపల మనిషి దూరం అయిపోయేటట్టుగా ఉన్నాడు, ఏం చేయాలబ్బా అని చెప్పేసి అనుకుని ఇంకా తొంగి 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 చూస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక పిచ్చెక్కిపోతూ ఒక ఐడియా వస్తుంది భూమికి. వెంటనే తన మొబైల్ చేతిలో ఫోను ల్యాండ్లైన్ ఫోన్ చేసేసి పూల మొక్కల్లో పడేసి కిందకి వెళ్ళిపోతుంది. అంటే ఈ ఫోన్ ద్వారా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తను తెలుసుకోవాలి అనుకుంటుంది. ఇంకా గగన్ తన కాలేజీ ముచ్చట్లు, ఈ అమ్మాయి తన కాలేజీ ముచ్చట్లు, తనకి ఏ కర్రీస్ అంటే ఇష్టం, అలాగే ఏ మూవీ అంటే ఇష్టం, ఏ హీరో అంటే ఇష్టం, ఇలా అన్నీ చక్కగా మాట్లాడుకుంటూ ఒకరికొకరు నవ్వుకుంటూ చాలా జోవియల్గా సాగుతూ ఉంటుంది తన పెళ్లి చూపుల వేడుక. ఇంకా కిందకి వెళ్ళి రింగ్ అవుతుంటే ఫోను ల్యాండ్లైన్ భూమి పూర్ణి వచ్చి తీయబోతుంటే ఆగు పూర్ణి, నాకే ఆ ఫోను, నేను వెళ్ళి మాట్లాడతానని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి వింటూ ఉంటుంది. చెప్పాను కదండి, మీ అమ్మగారికి ఎలా కావాలంటే అలా నడుచుకుంటాను, మీ అమ్మగారిని తల్లిలాగా చూసుకుంటాను, మీ అమ్మగారిని నేను ఎప్పుడూ ఒంటరి అనే దాంతో చూడను అని చెప్పి అనగానే గగన్ నాకు కూడా అదేనండి కావాల్సింది, అమ్మ కోసమే ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను, అమ్మని కష్టపెట్టకూడదు, అమ్మని అపురూపంగా చూసుకోవాలి అని చెప్పి చెప్తాడు. చెప్పంగానే ఇంకా భూమికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఆ అమ్మాయి చెప్పినట్టుగా వినుకుంటున్నాడనమాట, ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడా, అప్పుడు నేనేమైపోవాలి అని చెప్పేసి అనుకుంటుంది భూమి. ఇంతలో తొంగి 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 చూసిన తర్వాత ఇంకా తట్టుకోలేక ఫోన్లో అన్ని విషయాలు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నవన్నీ వింటూ ఉంటుంది భూమి. ఇంకా ఒకసారిగా గగన్ ఆ ఆంటీకి తగ్గట్టుగా నడుచుకుంటాననగానే ఆ మాట విన్న తర్వాత టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అంటే పెళ్ళికి ఒప్పేసుకుంటాడా అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ శరత్చంద్ర గారితో మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఏంటండి ఆ అమ్మాయి నేర్పించడం ఏంటి డ్యాన్సు? అసలు మీకు ఆ కుటుంబం అంటేనే ఇష్టం ఉండదు కదా, అక్కడ వచ్చి అంతకంటే పెద్ద సీనియారిటీ వాళ్ళు ఉన్నారు డ్యాన్స్ నేర్పించడానికి, దానికి ఏమొచ్చు, ఓ తైతక్కలాడుతూ ఉంటుంది. అపూర్వ అలా మాట్లాడకు, నృత్యం ఒక కళ, నీకొచ్చా? మరి ఎందుకు అలా కించపరుస్తావు? చూసావు కదా రాజమండ్రిలో తన పెర్ఫార్మెన్స్, అందరూ చేతులు చప్పట్లు కొట్టి ఎంతగా పొగిడారు, అచ్చం శోభాచంద్రలాగానే వేసింది అన్నారు. మరి నిజంగా ఒక్కొక్కసారి భూమినే నాకు కన్న కూతురేమో అనిపించేలాగా మైమరిపించింది. ఇప్పుడే నాకు శోభ కూడా కూతురు బ్రతికే ఉంది అని చెప్పేసి పదే పదే హెచ్చరిస్తుంది. నా కూతురు ఎన్ని కష్టాలు పడుతుందో, ఎలా ఉందో, ఎక్కడుందో తెలుసుకోవాలి అనుకుంటున్నాను. అమ్మయ్యా, నాకు సగం భారం దిగింది. ఈయనకి భూమి మీదే కూతురని అభిప్రాయం రావటం లేదు. ఎందుకని? నాకైతే ఆల్రెడీ వచ్చేసింది ఆ భూమినే ఈ శోభాచంద్ర కూతురని. దాని డ్యాన్సు, దాని దగ్గర ఉన్న గజ్జెలు, ఇవన్నీ ఆలోచిస్తే అది ఖచ్చితంగా శోభ కూతురే. దాన్ని ఈ ఇంటికి దూరం చేయాలి. ముందు దాన్ని డ్యాన్స్కి వస్తుంది కదా, అవమానించి ఈ ఇంటి గడప ఎక్కకుండా దూరంగా వెళ్ళిపోయేలాగా చేయాలి. అయినా ఆ నాగు సచ్చినాడు ఎక్కడ చచ్చాడు? వాడు ఫోనే పనిచేయటం లేదు. వాడి ఫోన్ భూమి దగ్గర ఉంది. అసలు ఏం జరుగుతుంది? వాడు కనిపిస్తే అన్ని చిక్కుముళ్ళు విడిపోతాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా అందరూ కిందకొచ్చి కూర్చుంటారు. ఏంటమ్మా అబ్బాయి టేస్ట్లన్నీ నచ్చాయా? మా వాడు నీకు నచ్చాడా అంటుంది శారద. అవునా ఆంటీ, వెరీ గుడ్, చాలా మంచి హ్యాబిట్స్ ఉన్నాయి, నాకు ఫస్ట్ లుక్లోనే మీ అబ్బాయి నచ్చేశారు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా గగన్, నీకేంట్రా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పేసి అంటుంది శారద. ఇంతలోకి పెళ్లి కూతురు తండ్రి, నచ్చితే వెంటనే ముహూర్తాలు పెట్టేసుకుందామమ్మా, మంచి రోజులు లేవు కాబట్టి అనగానే, కాదండి మా అబ్బాయి అభిప్రాయం కూడా తెలుసుకోవాలి కదా అని చెప్పి అంటుంది. అదేనమ్మా, అన్నీ నీకు నచ్చినట్టుగా నడుచుకుంటానని చెప్పింది. నాకు నిన్ను బాగా చూసుకుంటే చాలు, నాకు వీళ్ళు కావాలి వాళ్ళు కావాలని కాదు, నా తల్లి సంతోషంగా ఉంటే అంతకంటే నాకు కావాల్సిందేముంది, అదే మాట చెప్పాను అని చెప్పి అనగానే వెంటనే భూమికి కోపం వచ్చేస్తుంది. అక్కడ ఎవరున్నారా అని కూడా ఆలోచించకుండా, ఏంటి ఏమి నచ్చింది నీకు అని చెప్పేసి అంటుంది. ఇంకా నీకు ఓకేనా అనగానే ఓకే అని చెప్పి అంటాడు. ఏంటి ఏంటి ఓకే అనగానే, అవును పెళ్లి చూపుల్లో నేను నచ్చానని నేను పెళ్లి చేసుకుంటానని చెప్పాలా అని చెప్పేసి అడుగుతాడు. అవును మరి ఆంటీకి ఎవరు నచ్చితే వాళ్ళనే చేసుకుంటా అన్నావు కదా, ఆంటీకి నేను నచ్చాను కదా అని చెప్పేసి అంటుంది. అందరికీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. తెలిసి మాట్లాడుతుందా తెలియక మాట్లాడుతుందా, ఇలా మాట్లాడుతుందేంటి అనగానే, పొరపాటుగా గగన్ కూడా భూమియే నచ్చింది అని చెప్పేసి అంటాడు. అన్న తర్వాత ఒక్కసారిగా షాక్ తింటాడు. నిజంగా తన మనసులో భూమి లాంటి అమ్మాయి కావాలని పదే పదే అనుకుంటాడు. ఎందుకంటే భూమి ఆ కుటుంబానికి చాలా చేసింది. గగన్ని గన్తో షూట్ చేసినప్పుడు అడ్డం పడి బతికిచ్చింది. అలాగే ఆంటీని దగ్గరగా చూసుకుని మరి ఆంటీని అంకుల్ని కలపాలని, వాళ్ళ కుటుంబం సంతోషంగా ఉండాలని ఎంతగానో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంది. అలాంటి అమ్మాయి ఇంటికి కోడలుగా అయితే బాగుంటుందని ఫస్ట్లో గగన్ మనసులో ఒకనొక సమయంలో అనిపిస్తుంది. ఊహించని విధంగా భూమి కూడా తన మనసులో ఏముందో ఇప్పటి వరకు బయటపడలేదు. కానీ పెళ్లి చూపులకి వచ్చేసరికి తనకి చాలా కోపం వస్తుంది. గగన్ ఏ విధంగానైనా వదులుకోలేనని చెప్పి, అవును మరి ఏం చేయమంటావు అని చెప్పేసి అడుగుతుంది. ఆంటీకి ఎవరు నచ్చితే వాళ్ళనే చేసుకోవాలి అని చెప్పేసి అంటుంది. ఇదేంటి ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది అనగానే తను కొంచెం అలాగే మాట్లాడుతుందండి, నేనంటే అభిమానం ఎక్కువ అని చెప్పేసి శారద సర్దిపుచ్చుతుంది. ఏంటంటీ అలా మాట్లాడతారు, సరే పంతులు గారు మేము బయలుదేరుతామమ్మా అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏ తైతక్క, ఏంటి నువ్వు నన్నే ప్రశ్నిస్తున్నావు, నేను నీకు సమాధానం చెప్పడం ఏంటి అంటాడు. అవును తలతిక్క, మరి ఇప్పటి వరకు పెళ్ళి అభిప్రాయమే లేదన్నావు, ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా నచ్చేస్తుంది? ఆ అమ్మాయి ఎలాంటిదో ఏంటో ఎంక్వైరీ చేయకూడదా? చేయకుండానే చెప్పేస్తావా? ఇప్పుడు రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారో చూస్తావు, అందరు భూమిలాగానే ఉంటారనుకున్నావా? అవును అవునన్నయ్యా, నిజంగానే నీతో ఇంతసేపు మాట్లాడడానికి ఒప్పుకుంది కాబట్టి తనేంటో తన క్యారెక్టర్ ఏంటో కూడా మనం చెక్ చేసుకోవాలి కదా ఒకసారి. అవునరా గగన్, పంతులు గారు తెచ్చారు కానీ ఆ అమ్మాయి పూర్వపరాలు తెలుసుకోవాలి, భూమి చెప్పిన మాట నిజమే అని చెప్పేసి అంటారు. ఇంకా భూమి అలా మాట్లాడినందుకు అందరి మనసులో సరే అని చెప్పి ఉంటుంది. మరి పెళ్లి చూపుల్లో ఒప్పుకుంటాననుకున్న గగన్కి భూమి ఇచ్చిన సలహా ప్రకారం పెళ్లి చూపుల్లో పెళ్ళి క్యాన్సిల్ అవ్వబోతుందా? మరి ఆ అమ్మాయికి వేరే ఎఫ్ఐఆర్ ఏమన్నా ఉంటుందా అంటే మనం ఉందనే అనుకోవాలి. ఇంకా గగన్ మనసులో అనుకోకుండా భూమి జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయి. భూమి లాంటి అమ్మాయి అయితే బాగుండు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. మరి భూమి అనుకోవటం ఏంటి, భూమి కావాలని చెప్పేయచ్చు కదా. ఇంకా ఇలాంటి ఎపిసోడ్ మున్ముందు రాబోతుంది. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
Hello friends.